Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సాధారణంగా పిల్లలు జన్మించినప్పుడు వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కొంతమంది పిల్లలకు శాంతి వచ్చింది అని చెప్పి ఇరవై ఒకటవ రోజులోపే ఈ పూజ చేయించాలి అని చెప్పి
యా, అవునండి. నక్షత్రం తిరిగి వచ్చే లోపల చేయాలంటారు.
ఆ, ఇలా చెప్పి వింటూ ఉంటాము.
అవునండి.
అంటే ప్రత్యేకించి వాళ్ళు పుట్టిన టైంని బట్టి అలా వస్తుందా? ఆ నక్షత్రంలో పుడితేనే అలా ఖచ్చితంగా ఎవరికైనా వస్తుందా? ఏంటి అసలు ఈ విధానం అంతా కూడా తెలియజేయండి.
పుట్టిన సమయాన్ని బట్టి వచ్చేది ఒకటి ఉంటుందండి, బాలారిష్ట దోషాలు అంటారు.
ఉమ్.
అది పన్నెండేళ్ల వరకు దాని ప్రభావం ఉంటుంది. నక్షత్రం కొన్ని కొన్ని పాదాలు కొన్ని నక్షత్రాలకి శాంతి నక్షత్రాలుగా చెప్పారు.
ఉమ్.
అందులో కేవలం మనం ఇప్పుడు చూడండి కొన్ని నక్షత్రాలు ఇచ్చారు ఇక్కడ చూసుకుంటే కనుక అశ్విని నక్షత్రం ఉంది.
ఆ.
మొదటి పాదము శిశువు గండం అంటారు. ఇప్పుడు కొంతమంది అనొచ్చు, ఏమంటే నేను మొదటి పాదంలో పుట్టాను, నాకే గండం జరగలేదు అనొచ్చు. దాని ఎగ్జామ్షన్ ఏమిటి, ఏం చూడాలి అంటే లగ్నం బలంగా ఉందా లేదో చూడాలి.
ఉమ్. ఉమ్.
లగ్నం బలంగా ఉందనుకోండి ఖచ్చితంగా వాళ్ళకి మొదటి పాదంలో పుట్టినా పెద్ద ఎఫెక్ట్ ఉండదు. అయితే ఇది ఎప్పుడు పుట్టినప్పుడు మాత్రం ఎఫెక్ట్ ఉంటుంది, కానీ చిన్నప్పుడు మాత్రమే.
ఓకే ఓకే. ఉమ్.
ఇది చాలామంది తెలియక ఏమంటే నాది ఒకటో పాదం అన్నారు, నేను గండ నక్షత్రంలో పుట్టానంటే నలభై సంవత్సరాల వయసులో కూడా ఆలోచిస్తారు. అసలు సంబంధం ఉండదు అక్కడ, చిన్నప్పుడే ఉంటుంది.
ఇంకుండదు ప్రభావం. అంటే ఎన్ని సంవత్సరాల లోపు?
పుట్టినప్పుడు పన్నెండు సంవత్సరాల లోపల ఉంటుందండి ఎప్పుడైనా కూడా, ఏదైనా కూడా, బాలారిష్టం కానివ్వండి, శిశువుకు సంబంధించింది కానివ్వండి.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే నక్షత్ర శాంతి చేసుకుంటారు, లేదా రుద్రాభిషేకం చేయించుకుంటారు, లోపలే చేయించుకుంటారు.
అంటే ఈ పన్నెండు సంవత్సరాల లోపే చేయించుకోవాలా ఇది? ఆ.
అయితే నక్షత్రం తిరిగి వచ్చే లోపల చేయించుకోవాలి ఈ నక్షత్ర దోషాలు మాత్రం. అంటే ఈ అబ్బాయి పుట్టిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, అశ్విని ఒకటో పాదంలో పుట్టారు, వాళ్ళకి ముందు ముందు మనం పరిశీలన చేయాల్సింది నక్షత్రము యొక్క మొదటి పాదంలో పుట్టారు కదా, లగ్నం ఎలా ఉందో చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఆ. ఓకే.
లగ్నం బలంగా ఉంటే ఇది పెద్ద ఎఫెక్ట్ ఏమి ఇవ్వదు.
ఉమ్.
లగ్నం కూడా పాడై షష్టమ స్థానము చతుర్థ స్థానాలు కలిశాయి, అప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావడం, గండం గడవడం, అమ్మో అసలు బతుకుతాడో లేదో అనుకున్నామండి గండం అలా అనమాట.
ఉమ్. ఆ. బయటపడ్డాడు.
అది అశ్విని నక్షత్రం.
ఉమ్. ఓకే.
ఇక భరణీ నక్షత్రం కనుక తీసుకుంటే మాతృ పితృగండము అంటారు. ఓకే, పితృమాతృగండం మూడో పాదం భరణి నక్షత్రంలో అన్నప్పుడు మనందరం ఏమనుకుంటాం, అమ్మో తల్లిదండ్రులకి ఏదో అయిపోద్ది అంట అని భయపడతాం.
ఉమ్.
ఏమీ భయపడాల్సిన పని లేదు.
ఉమ్. ఉమ్.
అది మూడో పాదానికి సంబంధించిన నక్షత్ర శాంతి చేసుకొని వాళ్ళ ఆ అబ్బాయి జాతకంలోని అలాగే తల్లిదండ్రుల జాతకాల్లో గండయోగాలు ఉన్నాయో లేదో చెక్ చేయాలి.
ఉమ్. ఓకే.
చెక్ చేయకుండా ఊరికే ఆ మూడో పాదంలో పుట్టడము తల్లికే ఏమైపోతుంది తండ్రికే అయిపోతుందని భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
తల్లి జాతకంలోని ఏమైనా గండ సమయం దశ నడుస్తుందా, తండ్రి జాతకంలోని అష్టమాధిపతికి సంబంధించిన దశలు ఏమైనా నడుస్తున్నాయా, అబ్బాయి జాతకంలో నిజంగానే ఉట్టి నక్షత్ర దోషమే కాకుండా నాలుగో స్థానము ఫోర్ ఎయిట్ లేదా నైన్ ఎయిట్ కాంబినేషన్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది పూర్తిగా పరిశీలన చేయకుండా ఏదో ఒక సిమ్టమ్ పట్టుకొని అన్నింటినీ క్యాన్సర్ అంటారు చూసారు కొన్నిసార్లు, అమ్మో ఇది రాశారు ఇది క్యాన్సర్ ఇది క్యాన్సర్ అనుకుంటే ఎట్లా, దాన్ని పూర్తిగా పరిశీలన ఎలా చేస్తాం అలా తెలుసుకోవాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కృత్తికా నక్షత్రానికి ఏం చెప్పారు అంటే ఇది కూడా మూడో పాదం దోషమేనండి. అంటే మూడో పాదానికి సేమ్.
ఓకే.
అయితే ఇక్కడ ఈ నక్షత్రాధిపతి అధిష్టాన దేవత ఎవరో దాన్ని బట్టి కూడా వాళ్ళకి చేసుకుంటుంటే బాగుంటుంది. ఇప్పుడు కృత్తికా నక్షత్రానికి రవి, భరణి నక్షత్రానికి అధిదేవతలు అధిష్టాన దేవతలు అని ఉంటారు.
హుహు. ఆహా!
యముడు అధి అధిదేవత చెప్పాలంటే అమ్మవారిని ఆరాధన చేసుకుంటే బాగుంటుంది.
భరణి నక్షత్రానికి. ఓకే.
అలాగే మొదటి ఇది అయినటువంటి అశ్విని నక్షత్రానికి సహజంగా ఏంటంటే అశ్విని దేవతలు అని చెప్తూ ఉంటారు. గణపతి ఆరాధన మంచిది వీళ్ళకి, అంటే ఏదైనా గండాలున్నా తొలగిపోతాయి.
హ్మ్.
అదేవిధంగా మీకు చూసుకుంటే రోహిణీ నక్షత్రం అండి.
హ్మ్.
మీకు రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు మేనమామ గండం అంటారు. అందుకే చూడండి కృష్ణుడు రోహిణీ నక్షత్రంలో పుట్టాడు. అందుకే మేనమామని అంటే అతను చిన్నప్పుడు ఆ ట్రీట్ అలా చేశాడు, ఇద్దరిని జైల్లో పెట్టడం, వాళ్ళ తల్లిదండ్రుల్ని బ బందీఖానా చేయడం, వాళ్ళని హింస పెట్టడం అన్నీ చేశాడు ఆయన.
అవును. జైల్లో బంధించటం. అవును. హ్మ్.
అందుకని ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే రోహిణీ నక్షత్రంలో పుట్టిన జాతకుడి యొక్క ఆరవ స్థానాన్ని పరిశీలన చేయాలి.
ఓకే.
ఆరవ స్థానం పరిశీలన చేసి ఆ నక్షత్రం యొక్క మహాదశ అయిపోయిందంటే, రోహిణి అంటే చంద్ర నక్షత్రం అయిపోయింది అనుకోండి, అప్పుడు మీరేం టెన్షన్ పడక్కర్లేదు. ఆరో స్థానం బాగుంది, మేనమామకి ఏమీ అవ్వదు.
ఆహా!
లేదు మేనమామ స్థానం పాడైంది, బుధుడు పాడయ్యాడు, రోహిణి నక్షత్రంలో పుట్టాడు, అప్పుడు నక్షత్ర శాంతి చేసుకోవాలి.
ఆ!
ఆ మేనమామ ఎవరైతే ఉన్నారో ఆ మేనమామ ఇప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాలకి ఎలా అంటే నూనెలో చూడాలని ఉంటుంది, అలా చూడడము.
హుహు. అవును. హ్మ్.
అదేవిధంగా వాళ్ళ మేనమామ కూడా ఇంట్లో ఏదైనా హోమం లాంటివి చేయించుకోవడము,
వాళ్ళు కూడా చేయించుకోవాల్సుంటుంది.
మరి మేనమామకి దోషం ఉన్న మేనమామ కూడా చేయించుకోవాలి అది.
ఓకే. ఓకే.
అదేవిధంగా మీకు ఆశ్లేష నక్షత్రం, ఆశ్లేష నక్షత్రానికి రెండవ పాదానికి ధనహాని అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లడికి ఏం ధనహాని కాబట్టి అప్పుడు ఏం చూడాలంటే కళ్ళకి సంబంధించింది, ముఖానికి సంబంధించిన దోషం ఏమైనా వస్తుందేమో, కొంతమంది కళ్ళకి ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది.
అవును. ఆ! ఓకే. ఓకే.
అలా కాకుండా ఒక్కోసారి కుటుంబానికి కుటుంబ స్థానం పాడే పుడతారు కొంతమంది. అలాంటప్పుడు కుటుంబీకులు ఇబ్బంది పడ పడతారేమో తెలుసుకొని ఆ కుటుంబ స్థానంలో ఏ గ్రహం ఉందో దానికి సంబంధించిన శాంతి ప్రక్రియలు చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అదేవిధంగా మూడు నాలుగు పాదాలు కనుక తీసుకున్నట్లయితే మనకి ఆశ్లేష నక్షత్రానికి మాతృ పితృగండాలు చెప్పడం జరిగింది ఆశ్లేష నక్షత్రంలో. అది కూడా సేమ్, అంటే అలాగా నాలుగో స్థానం ఎలా ఉంది, తొమ్మిదో స్థానం ఎలా ఉంది.
హ్మ్. హ్మ్.
చాలామంది తెలియక ఆశ్లేష నక్షత్రం అంటే పెళ్ళికి పనికిరాదు అనుకుంటారు, అది తప్పండి.
హ్మ్.
ఆశ్లేష నక్షత్ర జాతకులు బాగా తెలివైన వాళ్ళు అయి ఉంటారు.
ఆహా!
సర్ప నక్షత్రం అని భయపడుతుంటారు. ఎప్పుడు కూడా వివాహం అనేటువంటి సప్తమ స్థానాన్ని చూడాలి.
హ్మ్.
సప్తమ స్థానం చూడకుండా మనం ఎట్టి పరిస్థితుల్లోని వెంటనే వివాహానికి పనికిరాదనేటువంటి డెసిషన్ ఏ నక్షత్రం మీద తీసుకోకూడదు. ఇది శాస్త్రంలో ఉన్నటువంటి అంశం. అలాగే మరొకటి ఏంటంటే మఖా నక్షత్రము. మఖా నక్షత్రాన్ని కూడా నక్షత్రాధిపతి మొదటి పాదం కనుక తీసుకుంటే శిశుగండం.
ఓకే.
వాళ్ళకి మళ్ళీ అలాగా గండాంతర నక్షత్ర గండాంతర భాగాల్లో ఏమైనా జన్మించారా అది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకుండా ఓన్లీ ఆ ఒకటి మొదటి పాదం శిశుగండం అన్నారు ఏదో అయిపోద్ది అనుకుంటే ఏమైపోద్ది అంటే అక్కడ రాంగ్ అవుద్ది ఒక్కోసారి. మనం లగ్నం ఎలా ఉంది చెక్ చేసుకోకుండా వెంటనే కన్క్లూజన్కి రాకూడదు. ఇలా కొన్ని నక్షత్రాలు చెప్పారు, అన్ని నక్షత్రాలు దోషం కాదు.
ఓకే.
అలాగే మిగతా మూడు పాదాలు మఖా నక్షత్రం మంచిదే. ఇక ఉత్తరా నక్షత్రం కనుక తీసుకుంటే మొదటి పాదం మాతృపితృగండము అంటారు. అంటే ఇక్కడ ఏమి లేదు, ఇది ఎందుకు చెప్తారు అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనం వెళ్తూ ఉన్నాం, అక్కడ ఒక ఇలాగ ఒక కర్వ్ వస్తుంది రోడ్డు, ఒక బోర్డు పెడతారు అక్కడ, ఏమంటే ముందుని కర్వ్ ఉంది జాగ్రత్తగా వెళ్ళండి అని.
అవును. డైవర్షన్.
మనం అది పెట్టాడని వాడు భయపెట్టాడని అర్థమా, మనం జాగ్రత్త పడాలని అర్థమా?
జాగ్రత్త పడాలని.
సింపుల్ కదా.
అవును.
అరే వీడేంటి గవర్నమెంట్ వాడికి బుద్ధి లేదు ఇట్లా పెడతాడా, మనం ఎంత క్షోభకు గురైపోయామనుకుంటామా?
లేదు.
అంత మెంటల్ టెన్షన్ అయిపోయిందండి బోర్డు చూసానం కదా, అమ్మ మంచి పని చేశాడు.
అవును.
అలాగే మహర్షులు ఏం చెప్పారంటే, అయ్యా ఈ నక్షత్రంలో పుట్టినప్పుడు మఖా నక్షత్రంలో పుట్టాడు శిశుగండము అనగానే మీరు అయ్యా మీరు లగ్నం చెక్ చేసుకోండి, అబ్బాయికి శాంతి చేయించండి, అప్పుడు బాగుంటుంది, అంతేగాని మరొకటి ఏం కాదు.
అవును. ఓకే.
అలాగే మిగతా మూడు పాదాలు మంచిది. ఉత్తరా నక్షత్రానికి కూడా చూసుకుంటే మాతృపితృగండము ఉత్తరా నక్షత్రం కూడా, అది మళ్ళీ ఒకటో పాదమే, మిగతా రెండు మూడు నాలుగు పాదాలు మంచివే.
ఓకే.
చాలామంది ఇప్పుడు ముహూర్తం పెడతారు కదా ఒక్కోసారి ఏమైనా సంతానం కోసం అని, అంటే ఈ సి సెక్షన్ చేసే సి సెక్షన్ చేసేటప్పుడు అది, అలాంటప్పుడు ఒక ఆ రోజు ఉత్తర నక్షత్రం ఉందంటే మొదటి పాదం తప్పించి రెండు మూడు పాదాల్లో టైం చూసుకుంటారు.
సిజేరియన్స్. అవును. ఓకే. ఓకే.
అనవసరంగా ఎందుకు గండంతో పిల్లని పుట్టించడం అనేటువంటిది, వాళ్ళకి పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు అనే భావంతో చేస్తారు అట్లా.
అవును. అవును.
ఓకే. అలాగే హస్తా నక్షత్రం మొదటి రెండు పాదాలు మంచివి, నాలుగో పాదం కూడా మంచిదే చెప్పాలంటే హస్తా నక్షత్రము. కాకపోతే మూడవ పాదం మాత్రం ఇక్కడ కొంచెం తల్లిదండ్రులకి గండ సమయాలు నడుస్తుంటే కనుక వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, తల్లిదండ్రికి అసలు వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉంటారు. ఇందులో కూడా గండంలో కూడా నాలుగు రకాలుగా ఉంటుంది. అగ్నిగండమా అంటే ఇప్పుడు ఏ దీపావళి రోజు ఏదో చేస్తున్నాము, వెలిగిస్తున్నాము, లేకపోతే ఏదైనా పవర్ రిలేటెడ్ ఏదైనా రిపేర్ చేస్తున్నారు, లేదా జలగండమా వాటర్ ప్లేసెస్కి వెళ్ళి జలగండం ఉందనుకోండి ఆ కొద్ది కాలం వెళ్లకుండా ఉంటారు.
ఓకే. ఓకే. వెళ్ళకుండా ఉండొచ్చు.
అగ్నిగండమా జలగండమా వాయువు రూపంలో అంటే వాళ్ళకి ఏదైనా బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఒక్కొక్కసారి యాక్సిడెంటల్గా ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇవి చూసుకోవాలి.
ఓకే.
అది దాన్ని బట్టి ఉంటుంది గండం అనేటువంటిది. ఇక హస్తా నక్షత్రం తర్వాత మనం చూసుకోవాల్సిన నక్షత్రం ఏంటి అని చెప్పి చూసుకుంటే కనుక చిత్తా అండి. చిత్తా నక్షత్రం మొదటి రెండు పాదాలు కూడా మాతృపితృగండాలుగా చెప్పారు. అలాని వెంటనే మొదటి రెండు పాదాలు చిత్తా నక్షత్రంలో పుట్టిన అమ్మో తల్లిదండ్రులకి ఏమైపోతుందని కాదు, ఇది కేవలం స్వల్ప దోషం మాత్రమే, నక్షత్ర దోషం. ఇదేదో పెద్ద దోషంగా చిత్రీకరించేసి ఏదో అయిపోతుందని అనుకోకూడదు. ఇది కేవలం చక్కగా అభిషేకం చేయించుకోవడం ద్వారా పోతుంది, నక్షత్ర శాంతి చేయించుకోవడం ద్వారా పోతుంది. అది కూడా ఎప్పుడు ఎగ్జామ్షన్స్ ఉన్నాయి చాలా దీనికి.
హ్మ్.
లగ్నానికి లేదా చతుర్థానికి మంచి శుభగ్రహ దృష్టి ఉంది, మాతృడికి పితృడికి ఏమవ్వదు, మాతృడికి ఏమవ్వదు.
ఆ! ఏమో.
నాలుగు తొమ్మిది భావాలు బాగున్నాయి, ఏముండదు.
హ్మ్.
ఎందుకంటేనండి ఇప్పుడు చిన్నగా ఏదో ఆ రోజు కొంచెం ఏదో ఏదో చిరాగ్గా ఉందనే వరకే వస్తుంది, కానీ అది ఏదో గండం అయిపోతుందని మాత్రం లేదు.
అవును.
ఏదో ఇలా ఇలా వెళ్ళాల్సింది అక్కడి నుంచి ఏదో బైక్ వచ్చి ఆగిపోయాం, ఇలా వెళ్ళిపోయింది అంటే చాలా చిన్న స్వల్పంగా పోతుంది గండం కనుక పెద్దగా లేకపోతే అది.
హ్మ్.
అదేవిధంగా విశాఖ నక్షత్రం, దాని తర్వాత విశాఖ నాలుగు పాదాలు దోషంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
అది సామాన్య దోషమే, దాని గురించి టెన్షన్ పడక్కర్లేదు. ఇక జ్యేష్ఠ నక్షత్రం కనుక చూసుకుంటే ఇక్కడ సౌఖ్యహాని అంటారు.
హ్మ్.
అంటే పిల్లవాడు నాలుగో స్థానం ఎలా ఉందో చెక్ చేయాలి ఈ జ్యేష్ఠ నక్షత్రం కనుక పుడితే, మొదటి పాదంలో పుడితే.
ఓకే.
ఇక రెండో పాదం మంచిదే, మూడు నాలుగు పాదాలు మాత్రం, మూడో పాదం పితృగండము, నాలుగో పాదం మాతృగండంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
అప్పుడు కూడా పితృగండం అంటే తొమ్మిదవ స్థానం ఎలా ఉంది, తొమ్మిదవ స్థానానికి వ్యతిరేకమైనటువంటి మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా.
ఓకే.
మాతృగండం అంటే నాలుగో స్థానం ఎలా ఉంది, నాలుగో స్థానం వ్యతిరేకం అంటే ఏంటి, మూడో అధిపతి మహాదశలు, ఆరో అధిపతి మహాదశలు లేదా పదకొండో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు అక్కడ ఇబ్బంది అనేటువంటిది ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
మూలా నక్షత్రం కూడా సామాన్య దోషం, మూడు పాదాలు, నాలుగో పాదం దోషం లేదు. ఈ మూలా నక్షత్రం విషయంలో కూడా కొంతమందికి అపోహలు ఉన్నాయి.
అవును.
మూలా నక్షత్ర జాతకుల్ని పెళ్లి చేసుకుంటే మన మూలకున్న వాళ్ళు పోతారని.
హ్మ్.
అసలు ఏమి లేదండి, అలాగే మూలకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఎందుకు చెప్పగలం ఇలాగా అంటే రీసెర్చ్ చేయాలి. ఇప్పుడు మూలా నక్షత్ర జాతకులు ఒక పదివేలు ఇరవై వేలు కనీసం యాభై వేలు జాతకాలు తీసుకొని నిజంగానే మూలా నక్షత్ర జాతకుడు పుట్టినప్పుడు మూలకున్నోడు పోయాడు వాళ్ళందరికీ కనుక్కోవాలి.
హ్మ్. అవును. అవును.
పోలేదు, ఎంత పర్సంటేజ్ వచ్చింది, నైంటీ నైన్ పర్సెంట్ పోలేదనే వచ్చింది. వన్ పర్సెంట్ కూడా చేశానండి.
మీరు మీరు చేసారా దీనిపైన రీసెర్చ్?
అయ్యో చాలా, అసలు నా జీవితం అంతా రీసెర్చ్కే అయిపోయింది.
ఓకే. ఆ! అదే మీరు మామూలుగా రీసెర్చ్‌లు చేస్తూ ఉంటారు గదా!
<laughs> నా జీవితం అంతా రీసెర్చ్కే అయిపోయింది.
ఆ!
రీసెర్చ్ కొన్ని లక్షలు ఖర్చు అయ్యాయి చెప్పాలంటే.
ఓకే. ఓకే.
మరి ఖాళీగా ఉంటే ఏం చేస్తామండి, ఖాళీగా మనం రీసెర్చ్ చేసుకుని కూర్చోవాలి, వేరే పనులు ఏం చేసుకోలేము.
అవును. అంతే.
మరి అప్పుడు అప్పులు చేయాల్సి వస్తుంది పరిస్థితి. అప్పులు అప్పులు కూడా అయిపోయాయి దానివల్ల. అప్పులు చేసి మరి రీసెర్చ్ చేయాల్సిన పరిస్థితి, ఆ అప్పులు తీర్చుకోలేక మళ్ళీ తర్వాత చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్.
అవన్నీ కూడా జరిగాయండి. అంటే ఊరికనే శాస్త్రం ఒక శ్లోకం చెప్పేసి ఉన్నారు అంటే ఆ శ్లోకం యాజ్ it ఈజ్గా ఎంతవరకు పనిచేస్తుంది, నిజంగానే పనిచేస్తుందా పనిచేయదా అంటే ఆయన చెప్ ఆయన శ్లోకం తప్పు కాదు, శ్లోకంలో నిగూఢమైన అంశం అసలు ఏముంది అక్కడ, అలా మనం చెక్ చేసుకోవాలి అది.
హుహుహు. హ్మ్. అవును. అవును.
అలాగే మూలా నక్షత్రానికి ఇలా అయితే పూర్వాషాఢ మొదటి పాదము నాలుగో పాదం శుభమేనండి, దోషమేం లేదు.
హ్మ్. ఆహా!
అయితే శిశుగండం రెండో పాదానికి ఇస్తారు, మూడో పాదం మాతృపితృగండం. అంటే ఎంతసేపు శిశువు మాతృ పితృ లేదా మేనమామ వీళ్ళకి చుట్టూ ఉంటుంది ఎప్పుడు కూడా.
హ్మ్.
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ పిల్లడు పుట్టినందుకు గండం కాదు ఇక్కడ.
ఆ!
ఈ పిల్లవాడు పుట్టకముందే వాళ్ళకి ఆల్రెడీ జాతకాల్లో ఉంటుంది, ఈ పిల్లవాడు ద్వారా తెలియబడుతుంది అక్కడ.
ఉంటుంది. ఓకే.
అంటే నేను ఎగ్జాంపుల్, నిన్న ఉక్రెయిను రష్యా కొట్టుకున్నారు, వీళ్ళు ఒక ముప్పై మూడు వందల ఇవి పంపించారు, వాళ్ళు ఇంకోటి మిసైల్ వేసాడు.
హ్మ్.
ఇవాళ పేపర్లో వచ్చింది.
హ్మ్.
పేపర్లో వచ్చింది కాబట్టి వాళ్ళు వేసుకోలేదు, వాళ్ళు వేసుకున్నారు కాబట్టి పేపర్లో వచ్చింది.
<chuckles> పేపర్‌లో వచ్చింది.
అలాగే అలాగే శిశువు కూడా వాళ్ళకి ఆ జాతకాల్లో దోషాలు ఉన్నాయి కాబట్టి ఆ టైం ఆ దానికి సంబంధించిన శిశువు ఇక్కడ పుట్టాడు, అది మనం అర్థం చేసుకోవాలి.
<laughs> ఆ! ఓకే.
ఇక ఆఖరిగా రేవతి నక్షత్రం అండి. మూడు పాదాలు మంచిదే, నాలుగో పాదం మాత్రం గండాంతర భాగం అవుతుంది అది.
హ్మ్.
అందుకని కొంచెం అష్టమ స్థానం బాగోపోయినా శిశువుకి, అంటే ఇక్కడ ఏంటి కేవలం నక్షత్రాన్ని పట్టుకోవడమే కాకుండా అష్టమం ఎలా ఉంది, ఆరోగ్య స్థానం ఎలా ఉందో చెక్ చేసుకుని వాటికి సంబంధించిన దానాలు ఇచ్చుకున్నట్లయితే, ముఖ్యంగా రుద్రాభిషేకం చేయించుకున్నట్లయితే ఎటువంటి దోషము ఉండదు.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే పరిపూర్ణంగా మీరు భగవంతుని నమ్ముకొని అమ్మవారు ఉంది నాకేంటని నమ్ముకునేవాడు దేనికి భయపడ్డు.
హ్మ్.
ఎందుకు భయపడాలి? అమ్మవారు ఉందని నువ్వు నమ్ముతున్నావు, నమ్మినప్పుడు ఇంకెందుకు భయం నీకు?
అవును. అంటే మొత్తానికి ఏదైనా దోషాలున్నా గూడా మనం పెద్దగా భయపడాల్సిందేం లేదు. ఆ శాంతి చేయించుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఒకవేళ ఉన్నప్పటికీ ఎవరికి గండముందో వాళ్ళది కూడా పరీక్షించిన తర్వాత మనం ముందుకెళ్తే బెటర్‌గా ఉంటుంది.
ఫైనలైజ్ చేయాలి. ఫైనల్ అక్కడ అప్పుడు అలా కాకుండా ఫైనలైజ్ చేయకూడదు.
ఓకే. మీరన్నట్టుగా ఈ నక్షత్రాలు గూడా ఒక ప నక్షత్రం పేరు చెప్పగానే ఇంక ఈ నక్షత్రంలో పుట్టిండ్రంటే ఇంక ఇంట్లో ఏది కలిసి రాదు అని చెప్పి, చిన్నగా ఇంట్లో ఎవరికన్నా ఏదనైనా దాన్ని దీనికే లింక్ పెట్టడము, ఇట్లా ఇబ్బందులు పెట్టే వాళ్ళు కూడా చాలా మందున్నారు.
అది తప్పండి, అది పూర్తిగా తప్పు. అవును అవును, ఉన్నారు ఉన్నారు. అది పూర్తిగా పూర్తిగా దాని గురించి తెలుసుకోకపోవడం వల్ల చేసే తప్పిదాలు అవన్నీ కూడా.
కొంచెం ఇవన్నీ హ్మ్. ఓకే అండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన bhakthi అంటే మనకు తెలియదు కాబట్టి.